ఛ, ఒక్క వ్యాపారం దొరకలే. ఎవరన్నా మనం ఏతామంటే అస్సలకి బోనికి ఇంతవరకు కాలే, ఒక్కటి దొరకలే. చిన్న చిన్న చిన్నటివి, ఆ కాళ్ళు, చేతులు, చెవులు ఇట్లాంటివి సరిపోయి ఏమిటికి వస్తుంది అది? వేస్తే అసలు అసలు అలా వేస్తే నాకు పండుగ. ఇట్లాంటి వల్ల వేస్తే అసలు దొరికితే చూద్దాం, ఏమైనా దొరికితే కానీ రాకుండా ఉంటుందా? వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది, పెద్దవే వస్తాయి.
నమస్తే దాదా.
నమస్తే రా, నమస్తే, బాగుండవా?
బాగున్నా దాదా.
ఏంటి విశేషాలు?
ఒకడు వస్తా దాదా, ఏమనుకోవదా?
చెప్పు చెప్పురా, ఏంది?
ఒకడు లెవెల్ కొడుతున్నాడు దాదా, బాగా హెచ్చులు కొడుతున్నాడు. వాడు బాగా లావు ఉన్నాడు. వాడు మర్డర్ చేయాలి దాదా.
ఎవడాడు? ఎక్కడ ఉంటాడు వాడు?
వాడిని నా ఇంటి వెనక ఉంటాడు దాదా వాడు.
ఎట్టుంటాడు?
చూసినావా నా ఇల్లు?
నేను చూసినా. వాడు ఎవడు, ఎట్ట ఉంటాడు మనిషి?
వాడు రోజు ఎడుగుతాడు దాదా.
ఏమిరా అంత బాధ పెడుతున్నాడు?
వాడు రోజు ఎడుగుతాడు దాదా.
వాని సంగతి ఏం చేయాలో చెప్పు. కాలు తీసేద్దామా, మంచిని లేపేద్దామా, ఏం చేద్దాం?
మంచినే లేపే దాదా.
అంతేనా?
అంతే దాదా.
సరే, మనం చూపించు పోతూరి. ఎవడో ఏమంటాడు?
వాడు ఏమంటాడు తెలుసా? మా ఇన్నెల వస్తా అంటే ఎవడు మీ అన్న అంటాడు.
చూపి అన్న సంగతి చూపిస్తాం వస్తాడని చెప్పాను కూడా దానికి.
చెప్తే దాదా వాడు ఇంటలేడు దాదా, ఫోన్ దాదా.
సరే సరే, వాడిని చూద్దాం వాని కథ. వాడినోడు చూపి, వాడిని ఎక్కడ ఇరుసాలన్నా అక్కడ ఇరుస్తాం, కాలు చేయి తీసి పాడేస్తాం అంతే.
నువ్వు అన్ని చిన్న కొట్టి నేను కాలు చేతులు ఇరుస్తా.
సరే సరే సరే, చూపించు తొలకపో. వాడు వచ్చినప్పుడు వాడు ఏ టైంలో వస్తాడు, ఎప్పుడు వస్తాడో చూపించు.
వాడిని అయితే మర్డర్ చేయాలను.
కాసుకొని పోదాంపా పోదాంపా.
ఇప్పుడు ఉంటాడు ఆడ. ఇప్పుడు రామన్ రావుని.
ఎవరా బాయ్, ఏమైంది రావంది? అదోలాగేరందిరా, పట్టరారా వండిట్లు. అరే బద్మాష్, తీసుకురా వాడిని, రేపు పట్టుకురారా నా దగ్గరికి. గుద్దగిన నేనేంద్రా బాయ్? ఆ కొడుకు. అరే బేవకూఫ్, రావని తీసుకురారా రేపు పొద్దున బాయ్. ఏమంటుండ్రా వాడికి ఇంతదాకా ఇయ్యలేదురా వాడు. పడరా వాడిని, పట్టుకురారా. బద్మాష్ బేకువో. ఏరా దాదా, ఎట్లున్నావురా బాయ్?
బాగుండ దాదా, మీ దయ దాదా.
ఏం చేస్తున్నావురా బాయ్?
అదే దాదా, చిన్న చిన్నవి జరుగుతున్నాయి దాదా, దాదా నాకు పెద్దది రావడం లేదు.
తేరికి ఏంద్రా బాయ్, నా మర్యాద ఏమో కొట్టినావు కదరా బాయ్.
అదే దాదా, రావడం లేదు,
చిన్న చిన్న ఏంద్రా బాయ్? కత్తులు నూరడం, కొడలు నూరడం, కొడలు నూరడం, ఇదారా బాయ్ నీకు నేర్పించే?
రావడం లేదు దాదా.
దాదా కత్తి తీ దాదా.
ఏ మటాలు చేయాలిరా బాయ్.
ఏ కత్తి తీ దాదా, నువ్వు కత్తి తీ దాదా.
పోరా, నువ్వు అట పోరా, నువ్వు అట పోరా.
ఎవర్రా దాదా వీడు?
మా పెద్ద దాదారా దాదా వాడు మీరని చెప్పని నాకు తెలియదు, తొలకొచ్చినాడు వాడు వేయాలని చెప్పని.
ఎవర్రా దాదా వీడు? యో నన్ను?
అవును దాదా.
అరే భాయ్, నువ్వు చాలా మించిపోయినావురా భాయ్.
నాకు తెలియదు దాదా. మీరంటే రాను అసలుకి.
అరే భాయ్, వాడికి చెప్పురా మన గురించి.
అదే దాదా. ఓ చెప్తా దాదా.
మళ్ళా నెక్స్ట్ వాడు తప్పు చేయదురా భాయ్.
మంచిది దాదా, మంచిది.
పో పో, నీ పని ఏదో చూసుకో పో.
సరే మంచిది దాదా, వస్తా దాదా.
పో. అరే బేవకు బద్మాస్.
ఏయ్ ఏమనుకున్నారు ఆయన దాదా, మా దాదరా చిన్న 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 చేసేటోడు కాదురా ఆయన, పెద్ద పెద్దడు ఆయన.
దాదా మీ దాదా
ఏమి నువ్వు నాకు చిన్న విషయం కోసం దొరకపోయినావు కదరా. ఎట్ట నరకాలా, ఎట్ట కొట్టాలా, ఎట్ట చంపాలా అనేది ఆయన పెద్దకు తెలుసురా. నాకు మన చిన్న చిన్నది రా, మనం నువ్వు తొలకొచ్చింది.
అట్లనా
పెద్దవాళ్ళు ఉంటే దాదా దగ్గరికి పోవాలరా, లేపిస్తాడు ఆయన.
అట్లా
అంతవరకు అవసరం నేను చాలరా ఆయన వరకు అవసరం.
కొద్దిగా ఆగు.
ఏ ఎవరు అనుకోండి మా దాదా అని చెప్పి నేను రాను రాడికి.
నువ్వో దాదా, ఆయన దాదా. సర్లే, మిమ్మల్ని ఇద్దరిని కొట్టనీక కొన్ని తోలుకొని వస్తా.
చెప్
ఒక గుద్దు గుద్దితే ఇద్దరు చూద్దాం.
తోలుకరారా, తొలకరా తొలకరారా, చూద్దాం పోరా, చూద్దాం పోరా, తొలకొచ్చుకోపోరా. ఎవడవాడు పో, మన మించిన ఎవడున్నాడో పో, పిలుచుకొచ్చుకోపో, పోరా పో, పిలుచుకొచ్చుకోపో.
సర్లే సర్లే, ఇద్దరు కుయ్ అంటారు చూడు, ఏమంటారు? కుయ్ అంటారు.
సరే సరేరా. ఏమిరా మళ్ళీ వస్తువి?
నాయనికలు ఎవరున్నారో తెలుసా?
ఎవరున్నారా
తెలుసా? పేరు చెప్తే నీ గుండు టిప్ అని లేస్తుందిట.
చెప్పురా, ఎవడవాడు
శక్తి ఉందా నీకు?
చెప్పురా, చెప్పురా, వాని పేరు చెప్పురా.
పేరు ఎత్తా మళ్ళీ. కడక్ దాదా. ఉత్త పేరు చెప్తేనే ఎవడి పేరు అది? కడక్ దాదా. ఒక పేరు చెప్పిన భయపడి వీడు ముసలోడు.
ఏదిరా భాయ్ దాదా, ఏమైందిరా భాయ్?
వాడు ఎవడో కడక్ దాదా అంటారు దాదా.
ఓరే అమ్మ, మొదలు ఎందుకు చెప్పలేదురా భాయ్?